దేన్ని అదిగానే చూడాలి. దాడులు చేయడం కరెక్ట్ కాదు. అట్లాగే పరిపాలన తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పరిపాలనకు సంబంధించిన నెల రోజుల్లో పెన్షన్ ఒకటో తారీఖున ఇచ్చేయడం అన్నటువంటిది కరెక్టే. అది దాంతోపాటు శాలరీస్ కూడా ఇచ్చేసారు మెయిన్ అది.
మొత్తం అందరికీనా?
ఒకటి నుంచి మూడో తారీఖు లోపు శాలరీస్ను ఈ మిగతా పెన్షనర్లకి కూడా డబ్బులు వేసేసారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక సిస్టమ్ నడిచిపోతుంది అది.
అవును.
ఇక దాంట్లో కావాల్సిందల్లా ఏంటంటే నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తారు అన్నటువంటి, నెక్స్ట్ స్టెప్లో అడుగు ఎక్కడ ఎక్కడ పెడతారు, ఎలా పెడతారు అన్నటువంటిది. సంక్షేమ పథకాలకు సంబంధించి సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి. ఆ సూపర్ సిక్స్ పథకాలు అమలు ఎట్లా పెడతారు, దాంట్లో రకరకాలైనటువంటి చర్చలు నడుస్తున్నాయి.
హ్మ్.
దానికి సంబంధించిన చర్చ తప్పించి మిగతాదైతే ఈ వన్ మంత్లో ఒక ఆస్పెక్ట్లో ఏంటంటే గతంలో బాబు గారి తీరుకి ఇప్పుడు బాబు గారి తీరుకి చాలా మార్పు వచ్చింది. ఒకటి అన్నీ నేనే చేశానని చెప్తారు అన్నటువంటి కాన్సెప్ట్ అది రొటీన్గా నడిచిపోతుంది, ఇప్పుడు కూడా నడుస్తుంది. అది పక్కన పెడితే మిగతా వర్క్ పరంగా మంత్రులకి స్వేచ్ఛ గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ స్వేచ్ఛ లేదు. ఈవెన్ అంతకుముందు రెండు వేల నాలుగుకు ముందు బాబు గారిని చూసినా సరే మొత్తం వన్ మ్యాన్ ఆర్మీగానే నడుపుతూ ఉండేవాళ్ళు. మంత్రులు అనేటువంటి వాళ్ళు ఒక డమ్మీలుగానే కనబడతా ఉండేవాళ్ళు.
అవును. అవును.
కాంగ్రెస్ హయాంలో మంత్రులకు ఉండే స్వేచ్ఛ తెలుగుదేశం హయాంలో ఉండేది కదా.
హ్మ్.
ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులు అప్పట్లో దేవేందర్ గౌడ్ లేకపోతే కనుక మాధవరెడ్డి ఇట్లాంటి వాళ్ళు అనుభవించారు, కానీ స్వేచ్ఛ అందరూ అనుభవించినటువంటి తక్కువ ఉండేది.
jagan హయాంలో కూడా లేదేమో?
అదే ఇక అదే నేననేది అదే బేసిక్గా jagan గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం కదా.
హ్మ్. అదే.
అది ఇక్కడ బే ఈ ట్రిప్ మాత్రం కంప్లీట్గా రూట్ మార్చేసి.